రామ్ ఆశయాలను కొనసాగిద్దాం. జగ్జీవన్ రామ్ ఆశయాలను. జోహార్ జగ్జీవన్ రామ్, జోహార్ జగ్జీవన్ రామ్.
కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై జగజ్జీవన్ రామ్, జై జగజ్జీవన్ రామ్.
ఆంజనేయం, ఇటు ముందుకురా.
మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి సందర్భంగా ఈరోజు రామాయంపేట పట్టణంలో ప్రముఖులు, వార్డు మెంబర్స్, అదేవిధంగా పెద్దలు రాజన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమానికి కార్యక్రమం తరఫున అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇలాంటి జయంతి కార్యక్రమాలు జరుపుకుంటూ మహానుభావులు ఏదైతే జాతి నిర్మాణం కోసం, అదేవిధంగా దేశ ప్రజల బడుగు బలహీన వర్గాల కోసం చేసిన సేవలను గుర్తించుకుంటూ, మరోసారి ఆయన స్మరించుకుంటూ భవిష్యత్ తరాలు కూడా వారు చూపించినటువంటి బాటలో ముందుకు నడవాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.
జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా రామాయంపేట పట్టణంలో అన్ని ప్రజా సంఘాలు, పార్టీలకు అతీతంగా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. బాబు జగ్జీవన్ రావు గారు ఏప్రిల్ 5, 1908లో జన్మించాడు. ఆయనే తన 27వ ఏటలనే ఎమ్మెల్యేగా, మధ్యప్రదేశ్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అతను ఎన్నికైన నుంచి ఆయనే రాజకీయ జీవితం అంతా ఆయనే ప్రజల కోసమే ఆయన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి. ఆయనే పలు శాఖ మంత్రులుగా, ఎమ్మెల్యేగానే కాకుండా పార్లమెంటులో ఏకధాటిగా 30 సంవత్సరాలు పార్లమెంటేరియను మంత్రి పదవులు అనుభవించిన వ్యక్తి. ఆయనే సుదీర్ఘ పోరాటంలో, 50 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ప్రతి ప్రత్యర్థులకు కూడా అనుకూలంగా ముందుకెళ్ళిన వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రావు. ప్రతి సమస్యను చాలా క్షుణ్ణంగా దాన్ని పరిష్కరించే దిశగా బాబు జగ్జీవన్ రావు నడిపించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతుల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలి. మహనీయుల బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్!
జగజ్జీవనరావు 117వ జయంతిని రామాయంపేట మండల కేంద్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వివిధ సంఘాలు, పార్టీ అన్ని వర్గాల ప్రజల సమక్షంలో జయంతి మరి జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో మరి హక్కుల కోసం పోరాడ బిచ్చమెత్తుకోవద్దు, హక్కుల కోసం పోరాడి సాధించుకోవాలని నినాదించిన వారు ఇచ్చిన వారు బాబు జగ్జీవన్ వారు. భారతదేశంలో హక్కుల కోసం పోరాటం చేయాలి, హక్కులు సాధించుకోవాలి. మరి ఆ దేశంలో అన్ని వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరికీ సమానత్వం న్యాయం జరగాలని పోరాటం చేసిన వ్యక్తి. మరి అంబేద్కర్ రైటర్ అయితే జగ్జీవన్ ఫైటర్ కాబట్టి భారతదేశంలో అన్ని వర్గాల కోసం పోరాటం చేసిన మహనీయుడు, మహా స్ఫూర్తి కాబట్టి ఆయన స్ఫూర్తిని తీసుకొని అందరూ ఈరోజు భారతదేశంలో ముందుకెళ్లాలని అందరి ప్రజల తరఫున తెలుస్తూ శుభాకాంక్షలు చేస్తున్నాం.